హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. A P C M Jaganmohan Reddy గారు వైఎస్సార్ ఈబీ సీ నేస్తం పథకం కింద అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులనైతే జమ చేస్తున్నారు. ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన మహిళలు వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఈ రోజున కర్నూలు, నంద్యాల జిల్లాలోని పర్యటనకు బయలుదేరిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కాసేపట్లోని కర్నూలు జిల్లాలోని నేషనల్ లా యూనివర్సిటీ భూమి పూజ కార్యక్రమం అయితే జరుగుతుంది. అనంతరం నంద్యాల జిల్లా బనగానపల్లెలోని వైఎస్సార్ ఈబీ సీ నేస్తం పథకం కింద అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళలకు పదిహేను వేల రూపాయల చొప్పున వారి యొక్క అకౌంట్స్కి అయితే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన నిధులనైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేస్తున్నారు. బనగానపల్లెలోని బటన్ నొక్కి డబ్బులను జమ చేస్తున్న ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై తొమ్మిది మందికి ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు కోట్లను ఈబీసీ నేస్తం పథకం కింద అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిధులను అయితే రిలీజ్ చేస్తున్నారు ఈ రోజున. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఈబీసీ నేస్తానికి సంబంధించిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే ఈ రోజున ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన నిధులను అయితే రిలీజ్ చేస్తున్నారు. మంచి అప్డేట్తో కలుద్దాం.